హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక మంచి హై ప్రోటీన్ దోశతోటైతే మీ ముందుకు వచ్చేసాను అనమాట. మరి ఈ దోశ ప్రిపరేషన్ అనేది ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మనం దోశ అనేది దోశ పిండి పులియ పెట్టుకొని తర్వాత మనం దోశ వేసుకుంటాం కదా, ఈ పిండి అలా కాదనమాట. అప్పటికప్పుడు పిండి రుబ్బేసుకున్న వెంటనే మనం ఈ విధంగా దోశ వేసుకొని చక్కగా తినేయొచ్చు అనమాట. మనం పులియ పెట్టాల్సిన అవసరం లేదు. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ వాడుకోవచ్చు అనమాట. సో ఈ హెల్తీ దోశ అనేది ఏ విధంగా చేయాలో మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ దోశలో మనకి మన శరీరానికి పోషకాలన్నీ మనకి అందుతాయి అనమాట. అలాగే లేడీస్కి కూడా చాలా మంచిది. దీనికోసం 1 కప్ మినప్పప్పు, 1 కప్ వేరుశనగపప్పు, 1 కప్ కందిపప్పు, అలాగే 1 కప్ సోయా బీన్స్, అలాగే 1 కప్ రైస్, అలాగే 1 కప్ వచ్చేసి శనగలు కూడా ఇక్కడ యాడ్ చేశాను. అలాగే కొంచెం మెంతులు కూడా యాడ్ చేసేసి అంతా వాష్ చేసేసుకొని ఈ విధంగా నానబెట్టేసుకోవాలన్నమాట. 4 to 5 hours మనం నానబెట్టేసుకొని అంతా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడే 2 పచ్చిమిర్చి, 1 స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ ఇంచ్ అల్లం, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా మనము మిక్సీ పట్టేసుకునేటప్పుడే గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులో యాడ్ చేసుకొని అంతా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా మనం పిండి అయితే రెడీ చేసేసుకోవాలండి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మనం దోశ ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా మనం దోశ వేసుకొని, ఇక్కడ నేను ఆయిల్కి బదులు నెయ్యి వాడాను అనమాట. నెయ్యితో దోశ వేస్తున్నాను. ఈ విధంగా కానీ దోశ మనకి బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ కాగా టిఫిన్గా కానీ ఈ విధంగా కానీ వేసుకొని తిన్నామంటే మనకి మన హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.